ఏ దుఃఖం లేకుండా మనిషి బతకాలని అనుకోవడంలో ఏ తప్పు లేదు, అనుకుంటాడు కూడా. అయినప్పటికీ రకరకాల కారణాల వల్ల దుఃఖం అనేది జీవితంలోకి వస్తుంది, అది అనివార్యం. సరే, వచ్చి జీవితకాలం ఉంటుందా, సంవత్సరం ఉంటుందా, ఆరు నెలలు ఉంటుందా, నిమిషమే ఉంటుందా, జస్ట్ వచ్చి అట్లా వెళ్ళిపోయింది అనేది మనిషి యొక్క ఇంటెలిజెన్స్, జీవితాన్ని అతను ఎట్లా అర్థం చేసుకున్నాడే అనే దానికి అదొక ప్రమాణం. సో ఈరోజు ఒక చిన్న విషయం గురించి చెప్దామని. అంటే ఒకవేళ దుఃఖం అంటూ కలిగితే, బాధ అంటూ కలిగితే దాని నుంచి బయటపడే తాత్కాలికమైన చిట్కాలు ఏమైనా ఉన్నాయా అనేది ఆలోచిస్తే కొన్ని తోచాయి, కొన్ని కనిపించాయి, కొన్ని విన్నాను, ఒకప్పుడు కొన్ని చేశాను. లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్లో నాతో మాట్లాడిన వాళ్ళందరినీ నేను సూటిగా అడిగినప్పుడు అందరిలోనూ ఏదో ఒక వేదన, లేదో ఒక బాధ, ఒక దుఃఖం, ఒక నిరాశ, ఒక నిస్పృహ, అసంతృప్తి. ఎంత బాగున్నాయి ఈ పదాలన్నీ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా. ఇవి ఉన్నప్పుడు కొన్ని అనివార్యంగా వస్తున్నాయి. కోపం, ఒత్తిడి, అపరాధ భావన, కొన్ని కాంప్లెక్స్లు, భయాలు, నిస్సహాయత. సో మన మనస్సు అనేది నిరంతరం ప్రభావితం చెందుతూ ఉండేటువంటి ఒక గమ్మత్తైన మెకానిజం. మనసు లేదా అంటూ ఉంది, ఇన్ఫ్లుయెన్స్ అవుతుందా, అవుతుంది. అట్లనే ఏం జరిగినా ప్రశాంతంగా ఉండే స్థితి ఉందంటే ఉంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ అది కాదు. ఏదో విధంగా బాధ వస్తుంది. నిన్ననే ఒక అమ్మ వచ్చింది, అన్నీ ఉన్నాయి తన దగ్గర, ఏదో బాధ, అది ఏమిటో కూడా చెప్పలేని పరిస్థితి. అన్నీ ఉన్నాయి కానీ సంథింగ్ is missing. అంటే బాడీ ఉంది, అందులో లైఫ్ లేదనుకో, ఒక ప్లాస్టిక్ ఫ్లవర్ లాగా మారిపోతున్న వైనం, ఒక ప్లాస్టిక్ ఆర్టిఫిషియల్ ప్లాంట్ సూపర్ ఉంటుంది, లైఫ్ ఉండదు. ఆ థ్రాబింగ్ ఎనర్జీ, ఆ పల్సేటింగ్ ఎనర్జీ ఉండదు, ఊరికి ఉంటుంది అంతే. అట్లా చాలామంది జీవితాల్లో ఈ చిన్న వైఖరి కనిపిస్తుంది. ఊరికి అట్లా గూట్లో అల్మారలో ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉన్నట్టు మనం ఉండటానికి వీల్లేదు. ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ అందంగా ఉన్నప్పటికీ దాంట్లో ఏ లైఫ్ లేకుండా ఉండే జీవితం వద్దు.
అయితే ఈరోజు నేను చర్చించాలనుకున్న విషయంలోకి డైరెక్ట్గా వస్తా. సో బాధ వద్దు, దుఃఖం వద్దు, కష్టాలు వద్దు, కన్నీళ్ళు వద్దు, ఇది అల్టిమేట్. కానీ ఇవన్నీ ఆలోచించే లోపే ఒకవేళ దుఃఖం వస్తే, వేదన వస్తే, లేకపోతే ఏదో బ్రేకప్ అయిన ఫీలింగ్ వస్తే, నిరాశ వస్తే, నిస్పృహ వస్తే మనిషి ఎట్లా బయటపడవచ్చు అనేది మాత్రమే నేను ఈరోజు చెప్పాలనుకున్నది. The first and foremost point, ఆలోచన మారితే మన యొక్క వైఖరి మారుతుంది, మన వైఖరి మారితే మన చుట్టూ ఉన్న అంబియన్స్ మారుతుంది. సో దీనికి ఆధ్యాత్మికపరమైన జవాబు ఏమిటి? నీ దుఃఖానికి కారణం తెలుసుకో, తద్వారా జీవితంలో దుఃఖం లేకుండా ఉండొచ్చు. అది బుద్ధుడు అవ్వడానికి, లేదా జీవితంలో దుఃఖం వద్దనుకునే వాళ్ళకి. కానీ అంత మానసిక శక్తి, అంత సంప్రజ్ఞత, అంత కన్సిస్టెన్సీ, అట్లాంటి ఒక will power అందరికి ఉండదు. తాత్కాలికమైనటువంటి ప్రశ్నలు, తాత్కాలికమైన జవాబులు, ఇట్లాంటివి ఏదో కావాలనేది మనిషి యొక్క థింగ్. సో ఇప్పుడు జనరల్గా జనరల్ కాంటెక్స్ట్లో ఒకవేళ మనిషికి దుఃఖం అంటూ వస్తే ఏం చేయొచ్చు అనేదానికి సరదా చిట్కాలు చెప్తా, ఎవరన్నా పాటించండి. ఒకవేళ దుఃఖం మీకు దుఃఖం రావద్దనే కోరుకుంటున్నాను నేను, ఎందుకు ఆ దరిద్రాలు. సరే, ఇప్పుడు ఆ దుఃఖం ఎక్కడెక్కడ వస్తుందనే దానికి కొన్ని అబ్జర్వేషన్స్. ఇంట్లో కుటుంబ సమస్యల వల్ల దుఃఖం, అంటే భర్త ఇదన్నాడు, భార్య ఇట్లా అన్నది, కోడలు నా మాట వినలేదు, ఇట్లాంటివి. రెండవది, ఎవరన్నా మనకు నచ్చిన వాళ్ళు మన జీవితం నుంచి వెళ్ళిపోతే ఒక దుఃఖం, ఒక బాధ. లేదా ఎప్పటికీ తగ్గని ఒక వ్యాధి ఏదన్నా ఉందని తెలిసినప్పుడు ఒక బాధ పట్టుకుంటుంది. ఆ తర్వాత ఆలోచనల్లో స్పష్టత లేకపోతే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చి అక్కడి నుంచి అది బాధగా పరిణమించవచ్చు. ఇవన్నీ కారణాలు. అంటే కుటుంబ, సామాజిక, ఆర్థిక, హార్దిక విషయాల వల్ల మనకు బాధ కలుగుతుంది. దాంతోపాటు శారీరకంగా కూడా ఉండనే ఉన్నది. ఇప్పుడు ఎవరైనా సైకియాట్రిస్టులు కానీ స్పిరిచువల్ మాస్టర్స్ కానీ వాళ్ళు చెప్పేది ఒకటి, దేనివల్ల వస్తుందో దాన్ని గుర్తించి బయటపడమని చెప్తున్నారు. కానీ అదంత ఆషమాషి కాదు నేను చెప్తున్నా. అట్ట కాకుండా ఏమైనా చిట్కాలు ఉన్నాయా? Yes, there are many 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 beautiful ways you can, అంటే దాన్ని మనం శాశ్వతంగా నివారించలేకపోయినా ఏదైనా ఒక చిన్న పని చేసి దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయొచ్చు అనేది ఒక అబ్జర్వేషన్గా తెలుస్తుంది.
సో మొదటి చిట్కా, మొత్తం ఐదు చెప్దాం చేద్దాం అనుకుంటున్నాను. చాలా ఉన్నాయి, మీరు ఇంటర్నెట్లో కొడితే కూడా హండ్రెడ్స్ ఆఫ్ అడ్వైజులు ఉంటాయి, బట్ చాలా అద్భుతంగా ఉపయోగపడే ఐదు సూచనలు ఇవి. సో నిజంగా బాధ కలిగినప్పుడు మీ జీవితంలో మీకు ఒక మిత్రుడు ఉండాలి, అతని సమక్షంలో ఉండండి, కానీ మీ సమస్యని ఎక్స్ప్రెస్ చేయొద్దు, అతని సమయాన్ని వృధా చేయొద్దు. సో చాలామంది సింపతి పేరు మీద వెళ్ళి మనకు ఫేవర్గా చెప్పుకొని మళ్ళీ వేరే వాళ్ళ గురించి తప్పుగా అనుకొని దుఃఖం వచ్చింది, దాన్ని వివరించకుండా, దాన్ని అనలైజ్ చేయకుండా జస్ట్ ఆ దుఃఖంలో ఉండండి, బట్ ఒక సరైన వ్యక్తి సమక్షంలో. ఇది చాలా ఎక్స్ట్రాడినరీ మెడిసిన్, ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు నాకు తెలిసిన కొందరు ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడు ఏ బాధ వచ్చినా నాతో ఏం మాట్లాడరు, ఊరికే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని హఠాత్తుగా రిలీఫ్ దొరుకుతుంది. అంటే అది ఆవిరైపోవాల్సిందే. దాన్ని మాటల్లో చెప్పినా, దాన్ని వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తూ చెప్పినా అది పోదు, ఇంకాస్త పెరుగుతుంది. ఇది మొదటిది. రెండవది, నీవు నువ్వు చేసిన పను పనుల పట్ల నిజాయితీగా ఉన్నావా లేదా క్రాస్ చెక్ చేసుకునే ఒక పద్ధతి ఉంది. సో గొడవైంది, దానివల్ల దుఃఖమైంది, ఇప్పుడు నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు జస్ట్ బ్లేమ్ చేసుకోకుండా, వేరే వాళ్ళని బ్లేమ్ చేయకుండా నీ వైఖరి సరైనదేనా అనే క్రాస్ చెక్ కనుక చేసుకోగలిగితే కాస్త దుఃఖం తగ్గే అవకాశం ఉంటుంది. అంటే సెల్ఫ్ కంఫర్టింగ్, నా తప్పేమి లేదు అని నీకు తెలిసినప్పుడు కొంత దుఃఖం తగ్గుతుంది అనేది ఒక అబ్జర్వేషన్. మూడవది, మనకున్న కోపాన్ని లేదా దుఃఖాన్ని బయటికి రావాలంటే ఏదైనా మన శరీరాన్ని అలసటకు గురి చేసే పని గనక చేస్తే, దాన్ని చేస్తూ ఉంటే అది అట్లా ఆవిరైపోతుందని ఒక చిట్కా ఉంది. ఎగ్జాంపుల్, ఒక రంపంతో మొద్దు గోయడం లాంటిది, ఒక రాయి చెక్కడం, ఒక విగ్రహం చెక్కడం లాంటిది. సో నీకున్న ఆ కోపాన్నంతా నీ శరీరం ద్వారా నువ్వు వ్యక్తపరిచి ఎప్పుడైతే కంప్లీట్ డిసప్పేర్ అయిందో మళ్ళీ దాన్ని ఏనాడు ఎవరితో చర్చించకూడదు. తర్వాత నాలుగవది, ఏ రోజైతే బాగా దుఃఖం కలిగిందో, బాధ కలిగిందో ఆ రోజు ముఖ్యంగా చేయవలసింది ఏకాంతంగా ఉండటం, చక్కటి భోజనం చేయడం, చక్కటి సినిమా చూడడం. సో దుఃఖాన్ని అడ్రస్ చేయకుండా దాని నుంచి ఎస్కేప్ అయ్యే ఒక చిన్న పని చేస్తే కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఐదవది, ఏదన్నా మెడికేషన్లో ఉండి ఇలాంటివి వచ్చినప్పుడు ఆ మెడికేషన్ అట్లీస్ట్ మిస్ చేసుకోకుండా కొనసాగిస్తే ఉన్న దుఃఖం ఉంటుంది, కానీ తర్వాత శరీరం చెడిపోకుండా ఉంటుంది.
కానీ ఏ నెగిటివ్ థాట్ వచ్చినా దాన్ని వ్యక్తపరిచే ఒక స్నేహితుడు ఉండడం చాలా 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 ముఖ్యం. కానీ మనం మిస్యూజ్ చేస్తాం. స్నేహితులు అనగానే అన్నీ చెప్పుకొని బాధపడి నువ్వు కాకపోతే నాకెవరున్నారని చెప్పి. ఒక వ్యక్తి ఉన్నది మన అంటించే బురదనంతా రాయించుకోవడానికి కాదు. ఒక వ్యక్తి ఉన్నది మన కోసం జస్ట్ ఉండడానికి. నేనున్నాను, నీ బాధలో నీవు ఉండు, కాసేపు కూర్చో, వీలైతే ఆ ఫ్రెండ్ కాస్త భోజనం పెడతాడు, లేకపోతే టీ ఇస్తాడు. ఆ విషయం గురించి చర్చించకూడదు, ఆ విషయాన్ని నీకు ఫేవర్గా చెప్పుకోకూడదు. ఒకే ఒక్కటి నువ్వు చేయవలసింది, నా ప్రవర్తనలో ఎక్కడైనా లోపం ఉందా నువ్వు గుర్తించడం. ఒకవేళ నువ్వు చేసింది కరెక్టే అయితే you comfort yourself, fine, నాకే గిల్ట్ లేదు అని. ఏదేమైనా ఇప్పుడు దీనికి ఇంకొక ఆస్పెక్ట్ ఉంది. సరే, మనం దుఃఖంగా ఉండడం వేరు, మన దగ్గరికి ఎవరన్నా దుఃఖంతో వచ్చిన వాళ్ళు వస్తే ఏ ఎలా బిహేవ్ చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. వాడు ఆల్రెడీ సమస్యల్లో వస్తే వాడికి మన సమస్యలు చెప్పి ఇంకింత బాధ పెట్టడం కాదు. జస్ట్ నీ సమక్షంలో ఆ వ్యక్తి దుఃఖాన్ని కంప్లీట్గా ఓవర్కమ్ అయినా చేయాలి, మరిచిన్న పోవాలి. తనకి జీవితం పట్ల మళ్ళీ తిరిగి ఆసక్తి వచ్చే విధంగా నువ్వు మాట్లాడాలి. ఆల్రెడీ ఉన్న బాధల్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ సలహాలు ఇచ్చి మళ్ళీ ఇంకా వాళ్ళని బాధకు గురి చేసి నీదే తప్పని, నాకు ముందే తెలిసి ఇట్లా అవుతుంది, బరాబర్ అయిందని ఇట్లాంటివి అన్నప్పుడు ఇంకా బాధపడతారు. అత్యంత ముఖ్యమైనది, ఎవరైనా దుఃఖంతో వచ్చిన వాళ్ళు, సరే ఇంతకుముందు నేనే చెప్పిన దుఃఖంగా ఉన్న వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకోవద్దని, కానీ మన దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకి ఫార్ములా తెలియదు కాబట్టి ఒకవేళ ఆ దుఃఖంతో ఉన్న వాళ్ళు ఏదైనా చెప్తే శ్రద్ధగా విన్నట్టు మీరు కనబడాలి. ఆ శ్రద్ధగా వినడంలోనే ఎదుటి వ్యక్తి కాస్త రిలాక్స్ అవుతాడు. కానీ ఒక్కటి చెప్పాలి, నేను శ్రద్ధగా వింటాను కానీ నేను ఏ ఒపీనియన్ చెప్పను. వినడం వల్ల, నువ్వు చెప్పుకోవడం వల్ల, నేను వినడం వల్ల నా ద్వారా నీ బాధ బయటికి వెళ్ళిపోతుంది. అదొకటి. తర్వాత అదేమంటారు, మన తప్పులు ఎంచకుండా, ఇప్పుడు నేను నిన్ను వదిలేసి బయటికి వెళితే నీకేం ప్రాబ్లం లేదనుకుంటే నేను అట్లా బయటికి వెళ్ళొస్తాను, but I need your complete trust ఒకటి. రెండోది, ఈ ఇంట్లో ఉన్నందుకు నేను వచ్చేలోపు ఈ చిన్న పనులు చేయగలవా, నీకు ఇష్టమైతేనే. ఇలా మెల్లగా జీవితాన్ని మళ్ళీ పరిచయం చేసే ఒక కార్యక్రమం చేస్తే కూడా ఎదుటి వ్యక్తి కాస్త తనను గమనించే వాళ్ళు లేనప్పుడు కాస్త మైండ్ రిలాక్స్ అవుతుంది. వీటన్నిటికీ బియాండ్గా కొన్ని ఉన్నాయి, యూనివర్సల్గా ఉన్నవి. నీకు నచ్చిన భగవంతుడి మీద మనసు లగ్నం చేయడం, చల్లనీళ్ళ స్నానం చేయడం, నీకు నచ్చని వ్యక్తి ఫోటో మీద ఒక కట్టె తీసుకుని కొట్టడం, లేకపోతే ఒక ఓపెన్ ఎయిర్లోకి వెళ్ళి గట్టిగా అరవడం, లేదా ఒక పెన్ను పేపర్ తీసుకొని నీకు వచ్చిన తిట్లన్నీ రాసేసి దాన్ని చెత్తబుండలో లేదా అంటేయడం, కాల్చిపడేయడం.
ఇవన్నీ పద్ధతులే. ఇవన్నీ శాశ్వతంగా దుఃఖం నుంచి బయటపడడానికి కాదు, తాత్కాలికంగా దుఃఖం నుంచి బయటపడడానికి మాత్రమే. ఒకవేళ నిజంగా ఒక వ్యక్తి శాశ్వతంగా దు దుఃఖం నుంచి, బాధ నుంచి, ఇలాంటి వాటి నుంచి బయటపడాలంటే ఇవేవి పద్ధతులు కావు, దానికి వేరే పద్ధతులు. అప్పుడు నువ్వు సాక్షిగా ఉండవలసిందే, సమస్య యొక్క మూలంలోకి తొంగి చూడవలసిందే, మౌనం అవ్వవలసిందే, దానికి అడ్డదారులు లేవు. రీసరస వయసు.